మళ్ళీ విద్యార్థి సంఘాలు కాదు, విద్యార్థి సంఘాలు అన్నప్పుడు చనిపోయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం కోసం కొట్లాడతాం మేము.
వాళ్ళకెందుకు సపోర్ట్ చేస్తాం? చూడు బాబు, ఏదున్నా ఏదున్నా లా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కడ ఏమి ఇబ్బంది జరిగితే వస్తాం, కానీ పలానోడికి సపోర్ట్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం అనేది మాకు ఉండదు.
వాళ్ళు మీ ముందు సార్ ప్రిన్సిపల్ కానీ సార్, ప్రిన్సిపల్ క్యాంపస్ ఇన్ఛార్జ్ ఇద్దరు కూడా క్యాబ్ బుక్ చేసుకొని మీ ముందరికెళ్ళే పోయినారు.
ఏదైతే న్యాయం ఉంటుందో దానికే చేస్తాం మేము. అన్నెసరీగా చెప్పేది
వాళ్ళు వాళ్ళు మీ ముందర నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు రావాలని చెప్పి మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం సార్.
దానికి పగలగొట్టడం దేనికి?
ధర్నా అంటే అన్నీ ఉంటాయి సార్, మరి వాళ్ళు రాకపోతే అన్ని పలగొడతారు.
ఎవరన్నారు ధర్నా అంటే ఎన్ని ఉంటాయి అని ఎవరు చెప్పారు మీకు?
అంటే ఇక్కడ వచ్చి మాట్లాడుతుంటే కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతారా వాళ్ళు?
ఎవరు చెప్పారు? అదేనా అదేనా మేము నేర్చుకున్నది?
మీరు మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
మేమెందుకు సపోర్ట్ చేస్తాం?
మరి ఎవరన్నారని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు.
సపోర్ట్ అని సపోర్ట్ అని నువ్వు ఎట్టంటావు?
పిలవండి సార్, మీరు పిలవండి సార్, మీరు పిలవండి అంటున్నాను.
దీన్ని సపోర్ట్ అని ఎట్టంటావు? సపోర్ట్ అని ఎట్టంటావు?
మేము వాళ్ళ
మేము మాట్లాడుకోమని చెప్పి లోనగా పంపించినాము. ఇది సపో ఎవరికి సపోర్ట్ చేసినట్టు?
సార్ అవతల పానం పోయింది సార్, ఏది కూడా ఆడ కనబడతలేదు. పిల్లగాడు ఏడ కూడా మొత్తం అనుమానాలు ఉన్నాయి ఆడ.
ఏం కనపడదు? ఏడయ్యా, గాంధీ హాస్పిటల్లో వాళ్ళ ఫాదర్ తోటి ఉన్నారు,
ఫ్యాన్కి హ్యాంగ్
అవును సార్, టూ వీలర్ మీద తీసుకెళ్తారా?
వాళ్ళ ఫాదరు మదర్ అందరూ ఉన్నారు.
చచ్చిపోయిన బాడీని టూ వీలర్ మీద తీసుకెళ్తారా?
వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు సార్, ఇంట్లో ఉన్నారు.
అదేముందో మాట్లాడండి అమ్మా, అదేముందో మాట్లాడండి అంటున్నా.
టూ వీలర్ మీద తీసుకెళ్తారా? అదే మన విధానమా, పద్ధత? బేసిక్స్ ఉండదా వాళ్ళ దగ్గర?
ఈ ఏమున్నాయో వాళ్ళ ల్యాబ్స్ ఏమున్నాయో దాని గురించి మాట్లాడుకోండి.
ఇంత పెద్ద క్యాంపస్ నడిపిస్తారు, ఒక వ్యాన్ మెయింటైన్ చేయరా వాళ్ళు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక అంబులెన్స్ కన్నా కాల్ చేయాలి, వన్ డబల్ జీరో కన్నా కాల్ చేయాలి. ఆ రాత్రి ఒంటి గంటలకు చచ్చిపోతే మీకు మళ్ళీ ఎట్లా సార్? మళ్ళీ
ఈరోజు మనము కల్వరి టెంపుల్ దగ్గర చైతన్య కాలేజీలో ఉన్నాం. మనము ఈరోజు కౌశిక్ అనే స్టూడెంట్ రాత్రి పదకొండు గంటలకు చనిపోయిండంట. వాళ్ళ ఇన్ఛార్జ్ చెప్పిండు, క్యాంపస్ ఇన్ఛార్జు. పిల్లలు కూడా చెప్తున్నారు పదకొండు వరకు మాతోనే ఉన్నాడు, పదకొండు తర్వాత చనిపోయిండు అని చెప్పేసి అని. వీళ్ళు పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ పొద్దున ఎయిట్ ఓ క్లాక్ ఇచ్చినారంట. Seven thirty eight o'clock information ఇచ్చి ఈ మధ్య గ్యాప్ ఇంతగానం గ్యాప్ ఎందుకు తీసుకున్నారు వీళ్ళు? చనిపోయినప్పుడు ఇమ్మీడియట్లీ తెలిసినప్పుడు వీళ్ళు అబ్జర్వేషన్ చేసి వాళ్ళకి ఇమ్మీడియట్లీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా ఒకటి. అది అయిపోయిన తర్వాత పొద్దున స్టూడెంట్ చనిపోతే పొద్దున morning five o'clock six o'clock అంబులెన్స్ని పిలవకుండా, ఒక డాక్టర్ని పిలవకుండా, ఒక పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వీళ్ళు బైక్ పైన కూర్చోబెట్టుకొని బాడీని తీసుకొని హాస్పిటల్ పోయినారంట. బైక్ పైన బాడీని కూర్చోబెట్టుకొని హాస్పిటల్ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? మేము ఇప్పుడు పైకి వెళ్ళి అన్ని అబ్జర్వ్ చేసినాం. మేము ఒక ఫ్యాన్కు సూసైడ్ చేసుకుండా అని చెప్తే ఫ్యాన్ని చూస్తే ఫ్యాన్కు ఉన్న డస్ట్ కొంచెం కూడా నలగలేదు, ఎట్లున్న డస్ట్ అట్లుంది. దానికి పైనుంచి ఒక ప్లాస్టిక్ కవర్ ఉంది, దానికి హ్యాంగింగ్ చేసుకుంటే ఆ కవర్ అడ్డం వస్తుంది. ఆ కవర్ అడ్డం వచ్చినప్పుడు తాడు కట్టినప్పుడు ఆ ప్లాస్టిక్ ఐటమ్ ఏదైతే ఉందో అది ఇరిగిపోతుంది. అక్కడ ఏమీ కూడా జరగలేదు. వీళ్ళు మేము ఇప్పుడు అడుగుతుంటే ఇటు నుంచి అటు వెళ్తున్నారు, అటు నుంచి ఇటు వస్తున్నారు. ప్రిన్సిపల్ ఆన్సర్ ఇవ్వట్లేదు, ఈ క్యాంపస్ ఇన్ఛార్జ్ కూడా ఎవరు కూడా రెస్పాన్స్ సరిగ్గా కావట్లేదు. వీళ్ళు చేసే విధానం అన్నీ కూడా అనుమానంగానే ఉన్నాయి. వీళ్ళే చంపి సూసైడ్ కింద క్రియేట్ చేస్తున్నారని చెప్పి మాకు అనుమానం.
కాలేజీ యాజమాన్య తీరు ఎలా ఉందన్న మీరు అడిగిన దాన్ని బట్టి వాళ్ళ సమాధానం ఎలా వచ్చింది?
మేము వచ్చి అడుగుతుంటే వాళ్ళు నిలబడట్లేదండి. మేము వచ్చి అడుగుతుంటే మేము ఇటు నుంచి వచ్చి అడిగితే వాళ్ళు అటు నుంచి వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని అక్కడ ఎవరో పిలుస్తున్నారు, అటు వెళ్తున్నాం అని చెప్పేసి అని వెళ్తున్నారు. కానీ మేము అడిగిన దానికి దేనికి సమాధానం చెప్పట్లేరు. వీళ్ళు ఏది చేసినా సరే అన్ని దొంగతనం చేసినట్టుగానే వీళ్ళు దొంగలా తప్పించుకొని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతున్నారు. కానీ ఏది కూడా సరైన సమాధానం చెప్తలేరు. ఎవరు తీసుకుపోయినారు, ఎందుకు తీసుకుపోయినారు, మరి వాడని ఎట్లా తీసుకుపోతాడు? ప్రిన్సిపల్ ఉండాలి కదా, క్యాంపస్ ఇన్ఛార్జ్ అని ఉండాలి కదా, లేదంటే కనీసం పోలీస్ ఇన్ఫర్మేషన్ అని ఇవ్వాలి, అంబులెన్స్ కన్నా పిలవాలి. ఏది కూడా ఎందుకు చేయలేరు అని అంటే అన్ని సమాధానాలు కూడా తప్పించుకొని వీళ్ళు ఏ సమాధానం చెప్పకుండా తిరుగుతున్నారు. ఎవరు కూడా ఇప్పటివరకు సమాధానం చెప్పట్లేరు.
తోటి విద్యార్థులతో మీరు మాట్లాడారు కదన్న, వాళ్ళు ఏ సమాధానం చెప్పారు?
అవును,
అసలు వాళ్ళు చెప్పింది నమ్మశక్యంగా ఉంది అసలు?
వాళ్ళు చెప్పింది ఏది కూడా నమ్మశక్యంగా లేదు. వీళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ తోటి విద్యార్థుల్ని వీళ్ళు ఏదో భయపెట్టినట్టుగా మనకు కనబడుతుంది. ఆడ మేము వెళ్ళి అడిగినప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళు స్క్రిప్టెడ్గా చెప్తున్నారు అంతా. మమ్మల్ని అంతా మంచిగా చూసుకున్నారు, మాకు ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చినా మమ్మల్ని ఏం అనట్లేరు, మేము తప్పు చేసినా మమ్మల్ని కొట్టట్లేరు, తిట్టట్లేరు, మేము ఫీజు కట్టకపోయినా ఏం అనట్లేరు అని చెప్పేసి అని పిల్లలు చెప్తున్నారు. ఇదంతా స్క్రిప్టెడ్గా మనకు క్లియర్గా కనబడుతుంది. ఎక్కడ కూడా చదవకపోతే స్టూడెంట్స్ని ఎవరు కూడా చదవద్దు అని చెప్పరు, ఎంకరేజ్ చేయరు. వీళ్ళకంతా ఎట్లా చెప్పినారో అట్లా చెప్తున్నారు. పిల్లల్ని కూడా వాళ్ళు మోటివేట్ చేసినారు.
మరి ఈ ఘటనలో మెయిన్గా మీరేమనుకుంటున్నారు, అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు ఇతని ఆత్మహత్యకి?
తప్పకుండా నాకు క్యాంపస్ వాళ్ళపైననే నాకు అనుమానం ఉంది, వీళ్ళే చంపుంటారని చెప్పేసి కూడా నాకు కనబడుతుంది. అక్కడ చూసినంత వరకు వీళ్ళు చెప్పిన దానికి అక్కడ చూసిన దానికి జరిగిన దానికి ఏది కూడా సంబంధం లేకుండా ఉంది. నాకు క్యాంపస్ మీదనే డౌట్ ఉంది, క్యాంపస్ వాళ్ళే ఏదో చేసి ఉంటారని చెప్పేసి నాకు అనుమానంగా ఉంది. ఎంక్వైరీలో అది తేలుతుంది. మేము దీనిపైన విద్యా కమిషన్ దగ్గరికి కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాము. అండ్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ దగ్గర చైర్మన్ దగ్గర కూడా మేము వెళ్ళి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. డిఈఓ గారిని కూడా కలిసి మా లెటర్ హెడ్ మీద కంప్లైంట్ ఇస్తాము. దీని మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము దీని మీద ఫైట్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్.
శేర్లింగంపల్లిలో గత నెల రోజుల నుంచి చూసుకుంటే దాదాపుగా నాలుగైదు నారాయణ శ్రీచైతన్య జూనియర్ కాలేజీలో ఆత్మహత్యలు జరిగాయి.
అవును,
అసలు ఈ ఏ కోణంలో జరుగుతుంది, ఎందుకు ఇలాంటి ప్రాధాన్యత ఒక్క నెలలోనే హైదరాబాద్ పరిధిలోనే ఇలా జరగడాన్ని ఎలా చెప్పొచ్చు అంటారు?
వీళ్ళు పిల్లల్ని వీళ్ళకు ర్యాంకులు రావాలని చెప్పి స్టేట్లో మేము ఫస్ట్ రావాలని చెప్పి వీళ్ళేదో పైకి పోవాలని చెప్పేసి అని పిల్లల్ని రాకి రాకి రంపాన పెట్టి ఈరోజు నెలకు ఏడు నుంచి ఎనిమిది మంది స్టూడెంట్స్ చనిపోయినారు. నాకు తెలిసి ఈ నెలలోనే ఎనిమిది మంది స్టూడెంట్స్ చనిపోయినారు. ఓన్లీ నారాయణ చైతన్య కాలేజీలోనే ఇవన్నీ జరిగినాయి. వీళ్ళ కాలేజీలో ఎందుకు జరుగుతున్నాయి? స్టూడెంట్స్ని వాళ్ళ స్వార్థానికి, వాళ్ళు స్టేట్ ర్యాంకులు రానికే, వాళ్ళ ర్యాంకులు కొట్టడానికి పిల్లల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మానసిక రకంగా ఇబ్బ ఇబ్బందులు ఉంటారు. వీకున్న వాడిని కొంచెం స్ట్రాంగ్ చేయడానికి చూడాలి. అందరూ స్టేట్ ఫస్ట్ రావాలని చెప్పేసి అని వాళ్ళ స్వార్థానికి పిల్లల్ని ఈరోజు వాళ్ళ దగ్గరుండి చంపుతున్నారండి.
ఈ ఘ ఇప్పుడు ఇక్కడ జరిగిన శ్రీ చైతన్య కాలేజీలో ఘటన ఏదైతే జరిగిందో దాని మీద మీరు ఎటువంటి న్యాయం కోరుతారు విద్యార్థి సంఘాల తరఫున?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు విద్యార్థి సంఘాల తరపున ఒకటే చెప్తున్నా, ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా ఈరోజు వాళ్ళపైన ఎవరైతే చేసినారో వాళ్ళపైన శిక్ష పడాలి. వాళ్ళకి మేము జైలుకు పోయేంత వరకు కూడా ఈ నారాయణ ఎవరైతే దీని ఇన్ఛార్జ్ పై ఇన్ఛార్జ్ ఉన్నాడో వీళ్ళు ఈయన పైన కేసు అయ్యి ఆయన జైలుకి వెళ్ళేంత వరకు కూడా మేము దీనిపైన హండ్రెడ్ పర్సెంట్ కొట్లాడతాం. ఎందుకంటే ఈ ఒక్క స్టూడెంట్ కాదు, రేపు పొద్దుగాల ఇది మళ్ళీ రిపీట్ కావద్దు. ఈ తప్పు చేస్తుంది పైనుంచి ఉన్న అధికారం మొత్తం ఎవరైతే ఉన్నారో పైనుంచి వాళ్ళ కింద వరకు డైరెక్షన్ సరిగ్గా లేకనే ఈరోజు పిల్లలు చనిపోతున్నారు. వాళ్ళ పైన పట్టించుకోవట్లేరు. వాళ్ళకి డబ్బులు వస్తున్నాయా, లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నామా, అయిపోతుందా అంతవరకే చూస్తున్నారు. కానీ కింద పనిచేసే వాళ్ళకి కానీ వార్డెన్స్కి కానీ ఎవరికి కూడా సరిగ్గా వాళ్ళు గైడెన్స్ ఇవ్వట్లేరు. దానివల్లనే ఇదంతా జరుగుతుంది. ఆయన జైలుకు పోయేంత వరకు కూడా మేము కొట్లాడతాం.